హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితబాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే కానమోకు పాఠశాల నిత్య చదువరి డా.నాగుల పల్లి భాస్కరరావు నివాళి రచనగా వీర కాకాని 53వ వర్ధంతి స్మృతి స్మరణ అనే అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. వీర కాకాని 53వ వర్ధంతి స్మృతి స్మరణ ఇక వినండి. గ్రామీణాభివృద్ధి దార్శనికుడు వీర కాకాని. అభివృద్ధి అంటే ఏమిటి, అది ఎట్లా మొదలవుతుంది, ఎట్లా దినదినాభివృద్ధి చెందాలో తెలియజేసిన నాయకుడు కాకాని. స్థానిక ప్రజల పాత్ర, పర్యవేక్షణ అవి ఉన్నప్పుడే అభివృద్ధి సాధ్యం అనేది ఆయన సిద్ధాంతం. పార్టీలకు అతీతంగా సహకరించుకోగలిగినప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుందని కాకాని ఆచరణాత్మకంగా నిరూపించారు. కాకాని వెంకటరత్నం 53 సంవత్సరాల క్రితం కీర్తిశేషుడయ్యారు. అవిభక్త కృష్ణా జిల్లాలోని గ్రామాలు ఆయన్ని ఇంకా గుర్తు చేసుకుంటూనే ఉన్నాయి. అభివృద్ధి అంటే ఏమిటి, అది ఎట్లా మొదలవుతుంది, ఎట్లా దినదినాభివృద్ధి చెందాలో తెలియజేసిన నాయకుడు కనుకనే కాకాని స్మృతి పచ్చగా ఉన్నది. 75 సంవత్సరాల క్రితం ఆయన చేపట్టిన ప్రజాహిత కార్యక్రమాలకు స్ఫూర్తి ఆ సునిశ్చిత భావనే అని చాలామందికి తెలియదు. స్వీయ విద్యాభ్యాసం ప్రాథమిక పాఠశాల వరకే పరిమితమైన గ్రామాల అభివృద్ధికి పునాది వేసిన దార్శనికుడిగా కాకానిని కీర్తించడం అతిశయోక్తి కాదు. స్థానిక ప్రజల పాత్ర, పర్యవేక్షణ ఉన్నప్పుడే అభివృద్ధి సాధ్యం అనేది ఆయన సిద్ధాంతం. పార్టీలకు అతీతంగా సహకరించుకోగలిగినప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన ఆచరణాత్మకంగా నిరూపించారు. విద్య విషయంలోనే కాక అనేక రంగాల్లో అవిభక్త కృష్ణా జిల్లా ఈనాడు ముందడుండటానికి కారణం కాకాని వేసిన బాటే. జిల్లా బోర్డుల వ్యవస్థకు కొత్త ఒరవడి తీసుకువచ్చిన ఘనత ఆయనదే. అలా ఇతర జిల్లాల వారికి కూడా కాకాని ఆదర్శపాత్రుడయ్యారు. కర్నూలు జిల్లాలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి, అనంతపురం జిల్లాలో కల్లూరు సుబ్బారావు, ఖమ్మం జిల్లాలో జలగం వెంగళరావు, గుంటూరు జిల్లాలో జాగర్లమూడి చంద్రమౌళి, విశాఖ జిల్లాలో సాగి సూర్యనారాయణరాజు, పశ్చిమ గోదావరిలో మాగంటి బాపినీడు, అలా వారు జిల్లా బోర్డు అధ్యక్షులుగా ఎన్నికై సేవలు చేశారు.
వీరంతా కాకానితో కలిసి పనిచేసిన నాయకులే. కాకాని పాలనా పద్ధతులను మనం ఇంకా కొనసాగిస్తున్నామనడం సత్యదూరం కాదు. ముందు విద్య అందరికీ అన్ని చోట్ల అందుబాటులో ఉండాలి అనటమే కాకుండా దానికోసం నిరంతరం కృషి చేసిన నాయకుడు కాకాని. గ్రామ గ్రామానికి వెళ్ళి పాఠశాల స్థాపన ధ్యేయంగా ఆయన తన అధికారాలను సద్వినియోగం చేశారు. ఉపాధ్యాయుల ప్రాముఖ్యత గుర్తించడమే కాక వారికి సమున్నతమైన గౌరవం తీసుకొచ్చిన నాయకుడు. విద్యతో పాటు వ్యవసాయం, నీటిపారుదల, రోడ్ల నిర్మాణం, వాటి నిర్వహణ మొదలైనవి స్థానికుల కృషితోనే జరిగే విధంగా చూడటం ఆయన పాలనా పద్ధతుల విశిష్టత. వ్యవసాయంతో పాటు పాడి మహిళా శక్తికి ఏ విధంగా తోడ్పడుతుందో, అది గ్రామాభివృద్ధికి ఎంత ముఖ్యమో చెప్పి చూపించినది కూడా కాకానే. కుటుంబ వ్యవస్థలను బలపరిచే ఆలోచనలు ఎన్నో. ముఖ్యంగా మహిళలు, పిల్లలకు రైతుల్లాగా తగిన ప్రాధాన్యాన్ని ఇవ్వడం గురించి చర్చించి స్థానికులే తగిన చర్యలు చేపట్టేలా చూశారు. సాధ్యమైనంత వరకు ప్రభుత్వాల మీద ఆధారపడకుండా జరగాలనేది ఆయన ఆలోచన. అలాగే పిల్లల్లో జాతీయ భావాలు పెంపొందించి దేశ సమస్యల పట్ల అవగాహన పెంపొందించడానికి పాఠశాలల్లో సోషల్ స్టడీస్ మీద, ఆటపాటల మీద ధ్యాస పెంచే ప్రయత్నం ప్రత్యేకంగా చేశారు. ప్రతి పాఠశాలల్లోనూ ఆట స్థలం ఉండేందుకు ఆయన కృషి చేశారు. కాకాని వెంకటరత్నం పేరు మీదుగా జిల్లా పరిషత్ పాఠశాల ఆట స్థలాలకు కాకాని పేరు పెట్టడం సముచితంగా ఉంటుంది. మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టినట్లే ఆమెను గౌరవించుకోవాల్సి ఉన్నది. అలాగనే ఉపాధ్యాయులకు ప్రతి సంవత్సరం కాకాని రత్నాలు అనే పురస్కారంతో గుర్తింపునిస్తే భావి పౌరులను తీర్చిదిద్దే వారికి ప్రేరణ కల్పించినట్లవుతుంది. వారు కొత్త ఉత్సాహంతో తమ విధులు నిర్వర్తించేందుకు అవకాశం ఉంటుంది. ఇదే పద్ధతిలో ఇతర జిల్లాల్లో అభివృద్ధికి విశేషంగా దోహదం చేసిన నాయకులను కూడా గౌరవించుకోవాలి. కాకాని కఠినుడు అని ప్రతీతి. ఇది కొంతవరకు నిజం. కొన్ని విషయాల్లో కాఠిన్యం ఎక్కువగా ఉండేది. అయితే అంతకన్నా ఎక్కువ జాలిగుండె కాకానిది. ముఖ్యంగా విద్యార్థులు, పేదలు, దళితులు, స్వయం కృషిని నమ్ముకున్న వాళ్ళంటే ఆయనకి ఇంకా అమిత ప్రేమాభిమానాలు ఉండేవి. కాకాని స్నేహహృదయుడు. చివరి వరకు కాకాని వెంకటరత్నం బృందంగా దశాబ్దాలుగా పేరొందిన మహానుభావులు అంతా ఈ రచయిత డాక్టర్ నాగులపల్లి భాస్కర్రావుకు గుర్తుకొచ్చినప్పుడు రాజకీయాల్లో ఆ విధమైన స్నేహం ఆ తర్వాత ఇప్పటి వరకు కనపడటం లేదు కదా అనే విచారం కలుగుతుంది అంటారు డాక్టర్ నాగులపల్లి భాస్కర్రావు గారు. అయినా కలిసిమెలిసి కులాల మతాలకు అతీతంగా వ్యవహరించిన తీరు ఆదర్శప్రాయమైంది. గ్రామాల అభివృద్ధే వారి ధ్యేయం. దాదాపు 20-25 సంవత్సరాల పాటు ఆటుపోట్లను, రకరకాల ఒత్తిళ్లను ఎదుర్కొని మరీ స్నేహితులుగా మెలిగారు. పేట బాపయ్య, రేబాల బుచ్చిరామశ్రేష్ఠి, అప్పికట్ల జోసెఫ్, కలపాల సూర్యప్రకాశ్రావు, అక్కినేని భాస్కర్రావు, ఆకుల కాంతారావు, మరిపల్లె చిట్టి, పిన్నమనేని కోటేశ్వరరావు వీరంతా ఒక బృందంగా, జట్టుగా, స్నేహితులుగా రాజకీయాల్లో చివరి వరకు పేరొందిన వారే. విద్యని అందుబాటులో తీసుకువచ్చి పిల్లలందరినీ విద్యావంతుల్ని చేయాలనే కాకాని బృందం తపన పడేది. అందుకే ఈరోజు కృష్ణా జిల్లా విద్యలో రాష్ట్రంలోనే ముందు ఉండటమే కాక దేశ విదేశాల్లో ఉన్నత విద్య అభ్యసించి అనేక మంది ఉన్నత పదవుల్లో ఉన్నారంటే అదంతా కాకాని దూరదృష్టే. స్థానిక పాఠశాలకు సహకరించడమే కాకుండా సభ్యతతో మెలిగి పిల్లలు అజ తీసుకోకుండా తెలుసుకోవడంలోనే అభివృద్ధి మొదలవుతుందని, పిల్లల అజ తీసుకుంటూ తెలుసుకోవడంలోనే అభివృద్ధి మొదలవుతుందని గ్రహించిన నాయకుడు కాకాని. ఈ విషయంలో పార్టీలకు అతీతంగా ఆయన ఆలోచించి ఆచరించారు. కాకానిది అతి సామాన్య జీవన విధానం. ఆయన ధ్యాసంతా 10 మంది పిల్లలకు, 20 మంది రైతులకు, 30 గ్రామాలకు సహాయపడటమే. ఆ రోజుల్లో ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఏ గ్రామానికి వెళ్ళినా కాకాని కనీసం నలుగురైదుగురిని పేరు పెట్టి పిలిచేవారు. వారి కుటుంబాల మంచి చెడ్డలు అడిగి తెలుసుకునేవారు. ఈ సద్గుణం, సహృద్భావమే కాకాని నాయకత్వానికి మూలాలు. కాకాని వెంకటరత్నం తిరుగులేని నాయకుడిగా, మొండిజీవిగా, ప్రజా రాజకీయవాదిగా వెలుగొందటానికి కారణం. ఈనాటి రాజకీయ నాయకులు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుంటే దేశ స్థితిగతులు సత్వరమే మరింత మెరుగుపడతాయనటంలో సందేహం లేదు. ప్రతి డిసెంబర్ 25న గత 20 సంవత్సరాలుగా కాకాని వెంకటరత్నం విశిష్టతను గురించి డాక్టర్ నాగులపల్లి భాస్కర్రావు గారు రాస్తూనే ఉన్నా ఇంకా ఇంకా ఎన్నో విషయాలు రాయవలసి ఉందని ఆయన భావిస్తూ అందజేసినటువంటి వీరకాకాని 53వ వర్ధంతి. వీరకాకాని అని ప్రత్యేకంగా ఎందుకంటున్నామంటే ఆయన 1973లో జయాంధ్ర ఉద్యమంలో అసువులు బాసినటువంటి అమరవీరుడు ఆయన. అందుకే వీరకాకాని 53వ వర్ధంతి స్మృతి స్మరణగా డాక్టర్ నాగులపల్లి భాస్కర్రావు గారు అందజేసిన ఈ నివాళి రచనను మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.